కార్మిక సంఘాల నాయకులకి ఆటో కార్మిక సంఘాల నాయకులకి నియోజకవర్గ ఇన్ఛార్జీలకి వైఎస్ఆర్సిపి పార్టీ ప్రజాప్రతినిధులకి నాయకులకి అందరికీ కూడా తెలియజేయడం ఏమనగా మార్చి ఇరవై ఎనిమిదవ తేదీన వైఎస్ఆర్సిపి ట్రేడ్ యూనియన్ ఆవిర్భవ దినోత్సవం జరుపుకున్నట్టుకు రాష్ట్ర వైఎస్ఆర్సిపి అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మరియు వైఎస్ఆర్సిపి రాష్ట్ర అధ్యక్షులు ట్రేడ్ యూనియన్ గౌతమ్ రెడ్డి గారి సూచన మేరకు అదేవిధంగా అనంతపురం జిల్లా వైఎస్ఆర్సిపి అధ్యక్షులు శ్రీ అనంత్ ఎంకట్రాం రెడ్డి అన్న గారి ఆదేశాల మేరకు ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన ఆయుర్వేద దినోత్సవం ఘనంగా జరుపుకోవాలని అందరూ జయప్రదం చేయాలని అంతేకాకుండా గత వైఎస్ఆర్సిపి ప్రభుత్వంలో కార్మికుల కోసం ఆటో కార్మికులకైతేనేమి ట్యాక్సీ డ్రైవర్లకైతేనేమి మరియు నాయి బ్రాహ్మణులకైతేనేమి రజకలకైతేనేమి అనేకమైన కులవృత్తుల వాళ్ళకి అందరికీ కూడా సంక్షేమ పథకాలు అందించి వారి యొక్క కుటుంబాలని ఆర్థికంగా పైకి తీసుకురావడానికి అనేక పథకాలు ప్రవేశపెట్టిన వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ అయితే ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్డీఏ గవర్నమెంటు ఆ పథకాలన్నీ రద్దు చేయడమే కాకోకుండా అందరినీ కూడా ఇబ్బందులు గురి చేసి ఆర్థికంగా ఇబ్బందులు పడి వలసలు పోతే కాలం ఉంది ఈ విధంగా వైఎస్ఆర్సీపీ ట్రేడ్ యూనియన్ ఇవన్నిటిని కూడా ఖండిస్తూ ఖండిస్తూ ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీన వైయస్ఆర్సిపి పార్టీ ఆవిర్భావ దినోత్సవానికి అందరూ కూడా నాయకులు కార్యకర్తలు వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు ఆటో కార్మికులు కులవృత్తుల కార్మికులు అందరూ కూడా అతి అత్యధికంగా పాల్గొని మన జిల్లా అధ్యక్షులు ముఖ్య అతిథులుగా పాల్గొనడం జరుగుతుంది అనంత వెంకట్రామ్ రెడ్డి గారు అందరూ కూడా జయపురాదం చేసి మీరందరూ కూడా సహకరించాలని చెప్పి కోరుకుంటున్నాను వైఎస్ఆర్సిపి ఇరవై ఎనిమిదో తేదీన వైఎస్ఆర్సిపి అనంతపురం జిల్లా వైఎస్ఆర్సిపి పార్టీ కార్యాలయం నందు జెండా ఆవిష్కరణ జరుగుతుంది ఆ రోజు తొమ్మిదిన్నరకి అందరూ కూడా పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాను